హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రతి ఒక్కరూ వినాల్సిన కథ గురించి తెలుసుకుందాం. తన గదిలో పడుకున్న వరలక్ష్మమ్మకి కోడళ్ళు ఇద్దరూ తన గురించి వెటకారంగా మాట్లాడుకున్న మాటలు వినబడుతుంటే వింటూ ఉండిపోయింది. తన భర్తకి హార్ట్ అటాక్ వచ్చి హాస్పిటల్లో ఉన్నాడు. ఆపరేషన్ కోసం ఐదు లక్షలు కావాలని డాక్టర్ గారు చెప్పారు. సమయానికి చేతిలో డబ్బులు లేక కొడుకులు అప్పుల కోసం తిరుగుతున్నారు. ఇప్పుడు కోడళ్ళ మాటల్లో తేలిందేమిటంటే, తమ భర్తలు అప్పు కోసం ప్రయత్నించడం కంటే తన మెడలో ఉన్న బంగారు గొలుసు భర్త ఆపరేషన్ కోసం ఖర్చు పెట్టలేదని వారి బాధ. అదే గుసగుసగా మాట్లాడుకుంటున్నారు. ఆ గొలుసును తన చిన్ననాటి స్నేహితుడు బావ అయిన రాఘవ కానుకగా ఇచ్చాడు. అది తన మెడలో నుంచి తీయడమంటే అది తన ప్రాణం పోయినప్పుడు మాత్రమే జరగాలి అని తను కోరుకుంటుంది. భర్త ఆశ కూడా అదే. ఒక్కసారిగా చిన్ననాటి జ్ఞాపకాలు తేనె తుట్టెలా ఆమె మదిలో మెదిలాయి. మెల్లిగా కళ్ళనీళ్ళతో ఆనాటి జ్ఞాపకాల్లోకి జారిపోయింది. వరలక్ష్మమ్మ కళ్ళ నుంచి జారుతున్న కన్నీటిని తుడుచుకునే ప్రయత్నం కూడా చేయకుండా తన మెడలో మంగళసూత్రాలతో కూడి ఉన్న బంగారు గొలుసును ప్రేమగా తడుముతూ కలత నిండిన కళ్ళతో గత కాలపు జ్ఞాపకాల్లోకి బాధగా నిశ్శబ్దంగా జారిపోయింది. తమది చిన్న పల్లెటూరు. చుట్టూ పచ్చని తోటలు, పంట పొలాలతో ఆహ్లాదకరమైన వాతావరణం, అలరించి అల్లరి చేసే స్నేహితులు, డబ్బుకి పేదవాళ్ళు అయినా ప్రేమగా కళ్ళల్లో పెట్టుకుని చూసే అమ్మా నాన్నలు, ఆట పట్టించి అల్లరి చేసే తోబుట్టువులు, చాలా సంతోషంగా ఉత్సాహంగా సాగిపోయే బాల్యం. పక్కింట్లో ఉండే సరోజ అత్త కొడుకు రాఘవ, అతని స్నేహితుడు చంద్రశేఖర్ తనకి చాలా మంచి మిత్రులు కూడా. రాఘవ బావ అయినా తనకి మంచి స్నేహితుడిలాగే అనిపించేవాడు. అందుకే అతన్ని తాను ఎప్పుడు పేరు పెట్టి పిలిచేది. ఏం చేసినా ముగ్గురు కలిసే చేసేవారు. అల్లరి ఆటలు, పాటలు, కోపాలు, తాపాలు ఏమైనా తమ ముగ్గురు మధ్యనే. కాలం గడుస్తోంది. కాలంతో పాటు రాఘవ చంద్రశేఖర్తో అనుబంధం కూడా పెరిగింది. తాను యవ్వనంలోకి వచ్చేసరికి బావతీరులో మార్పు కనిపించేది. తనని అదే పనిగా చూడడం, ఎక్కడో ఏదో ఆలోచిస్తున్నట్లు ఉండడం, తనతో మాట్లాడేటప్పుడు ప్రతి చిన్న విషయానికి తడబడటం. చంద్రశేఖర్ రాఘవను ఆట పట్టించేవాడు. ఏంటో ఈ మధ్య రాఘవ గారు ఎవరి ప్రేమలోనో పడి తడిచి తలమునకలు అవుతున్నట్లు ఉన్నారు ఈ మధ్య అనేవాడు. రాఘవ బావ ఏమీ చెప్పేవాడు కాదు. తనలో తానే ముసిముసిగా నవ్వుకునేవాడు. వారి మాటలు తనకు అర్థమయ్యి కానట్టు ఉండేవి.
అవును, మరీ పదహారేళ్ల ప్రాయంలో అన్నీ తెలుసుకునేంత పరిజ్ఞానం తనకు ఎక్కడిది? చూపులతో పలకరించుకోవడం, ఇద్దరు పెదవులు విచ్చుకునేలా నవ్వుకోవడం తప్ప మరి ఇంకేమీ తెలిసేది కాదు. కానీ బావ కళ్ళల్లో తన పట్ల కదలాడే ప్రేమను, అనురాగాన్ని అర్థం చేసుకోగలిగింది. దానికి తోడు అతనితో అరమరికలు లేకుండా చిన్నపిల్లలా కలిసి తిరగడం వల్ల ఆ ప్రేమ మరింత బలపడింది. పల్లెటూరు కావడం, చిన్నప్పటి నుంచి కలిసి పెరగడం, ఎవరి మనసులోనూ అంతగా కల్మషాలు లేకపోవడం వల్ల తమ ముగ్గురి స్నేహం రోజురోజుకి దినదిన ప్రవర్తమానం అవుతుంది. ఒకరోజు రాఘవ తన మనసులోని మాటను చంద్రశేఖర్కి చెప్పాడు. నాకు వరం అంటే ఇష్టం. తనతో జీవితాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. తాను ఎప్పటికీ నాకు తోడుగా ఉంటే నా జీవితం ఆనందవనం అవుతుంది అని చెప్పడంతో చంద్రశేఖర్ నవ్వి, నువ్వు ఇదే చెప్తావని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కొంచెం ఆలస్యం చేసినా చివరికి చెప్పాల్సింది చెప్పేశావు. ఈ విషయంలో మన వరం నిర్ణయం ఏంటి అని కూడా అడగాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నీపై ఆమెకున్న ప్రేమ తన కళ్ళల్లో థౌజండ్ వాట్స్ వెలుగులా ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది అంటూ హాస్యంగా రాఘవను మరింత నవ్వించాడు చంద్రశేఖర్. రోజులు గడుస్తూ ఉన్నాయి. రాఘవ కోరికలు, ఆశలన్నీ తన మీదే. అటు సరోజ అత్తకు కానీ ఇటు ఇంట్లో అమ్మానాన్నలకు కానీ రాఘవతో తాను మాట్లాడడం, సరదాగా ఎటైనా తిరిగి రావడం లాంటి వాటికి ఎలాంటి అభ్యంతరం ఉండేది కాదు. అందరూ కూడా తామిద్దరూ కాబోయే భార్యాభర్తలేగా అనుకునేవారు. అలాగే తమని ఆట పట్టిస్తూ వాళ్ళు ఆనందిస్తూ ఉండేవాళ్ళు. రాఘవ కూడా మరికొద్ది రోజుల్లో ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పి మంచి ముహూర్తం చూసి తనని సొంతం చేసుకోవాలని కలలు కంటున్నాడు. అందుకు తగ్గ ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నాడు. మెల్లిగా కొంచెం కొంచెం కూడబెడుతూ తన కోసం ఐదు తులాల్లో ఎంతో ఆకర్షణీయంగా ఉండే అక్షింతల చేతతో ఉన్న బంగారు గొలుసును తమ ఊరి కంసాలి ఆచార్యులు గారి చేత చేయించాడు. తాను ఎంతో అపురూపంగా ప్రేమగా తన వరం కోసం చేయించిన ఆ గొలుసుకే మంగళసూత్రాలు తొడిగి తన మెడలో వేసి తనని సుమంగళిగా చూసుకోవాలి అని అతని ఆశ. ఆ గొలుసు కంసాలి దగ్గర నుంచి తెచ్చినప్పటి నుండి రాఘవ జేబులోనే ఉండేది. ఆ గొలుసును నిమిషానికోసారి చూస్తూ రాఘవ మురిసిపోతూ ఊహల్లో తేలిపోతూ ఉండేవాడు. ఊర్లో అందరూ అతని చేష్టలకి నవ్వుకునేవారు. అయినా అతను సిగ్గుపడేవాడు కాదు. ఎందుకంటే అతనికి తన మీద ఉన్న ప్రేమ అలాంటిది. అలా కాలం హాయిగా సాగిపోతున్న వేళ ధనుర్మాసం మొదలైంది. సంక్రాంతి పండగ దగ్గరికి వచ్చింది. కుర్రకారు త్వరలో కా రాబోయే భోగి మంటల కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. పల్లెటూరు కావడంతో వీధులన్నీ ముగ్గులు, గొబ్బెమ్మలు, డూడు బసవన్నల అరుపులు, హరిదాసుల హరినామ సంకీర్తనలతో సంక్రాంతి శోభను సంతరించుకుంటున్నాయి. ప్రతిరోజు కృష్ణుడి గుడిలోంచి తిరుప్పావై రసరమ్యంగా వినిపిస్తుంది. రైతుల ఆనందానికి అవధులు లేవు. కోతలు పూర్తయి పల్లెం నిండా ధాన్యం నిండడంతో పశువులను చంటి బిడ్డల్లా సాకుతున్నారు. ఊళ్ళో ఉన్న యువకులందరూ ఎడ్ల పందాలు, కోడి పందాలు, కబడ్డీ ఆటలతో మంచి హుషారుగా ఉన్నారు. రాఘవ, చంద్రశేఖర్ కూడా అన్ని పోటీల్లో పాల్గొంటున్నారు. ఇంతలో అనుకోకుండా జరిగింది ఓ సంఘటన. ఆ సంఘటన తన జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. తనకి కన్నీటి సంద్రాన్ని మిగిల్చింది. ఆ రోజు ఊర్లో ఎడ్ల పందాలు జరుగుతున్నాయి. ఊరి యువకులు అందరూ అక్కడే ఉన్నారు. రాఘవ కూడా పాల్గొంటున్నాడు పోటీలో. రాఘవ కోడెద్దులు మంచి హుషారుగా ఉన్నాయి. ప్రతి ఒక్కరిలో ఉత్సాహం ఉరకలు వేస్తుంది. ఎవరు గెలుస్తారో అని అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఊరి పెద్ద కరణం గారు జెండా ఊపడంతో పందెం మొదలైంది. అన్ని ఎడ్ల బండ్లు ఒకదాని తర్వాత ఒకటి రయ్యిమని ముందుకు దూసుకుపోతున్నాయి. మొదటిగా రాఘవ ఎడ్ల బండి ఉంది. ఊరు చివరికి వెళ్ళి ఎవరు త్వరగా తిరిగి వస్తారో వాళ్ళు పదివేల రూపాయల సొమ్ము గెలుచుకుంటారు అని ప్రకటించారు. డబ్బుల కోసం కాకపోయినా విజయం అనేది ఒక మత్తు లాంటిది. ఆ మత్తు అన్నిటికంటే ఆనందాన్ని ఇస్తుంది. ఆ ఆనందం కోసం గెలవాలి అనే కోరిక పెరుగుతుంది. అందుకే అందరూ పోటాపోటీగా ప్రయత్నిస్తున్నారు. ఇంతలో అనుకోని ఘోరం జరిగిపోయింది. రాఘవ ఎడ్లబండి అదుపు తప్పింది. అనుకోకుండా పక్కనే ఉన్న చెరువులోకి దూసుకుపోయింది. చాలా త్వరగా వెళ్తూ ఉండడం వల్ల రాఘవ అదుపు చేయలేకపోయాడు. చంద్రశేఖర్ అతనికి చాలా దూరంగా వేరే ఎడ్లబండిలో ఉండిపోయాడు. ఆదాటుగా చెరువులోకి పడిపోయిన రాఘవ తల రజకులు బట్టలు ఉతకడానికి వేసుకున్న రాయికి తగిలి తల పగిలి రెండుగా విచ్చుకుంది. పోటీలో పాల్గొన్న వాళ్ళందరికీ ఒక్క క్షణం ఏం జరిగిందో అర్థం కాలేదు. అందరూ అయోమయంలో ఉండిపోయారు. ఇంతలో చూస్తున్న ఊరి వాళ్ళే పరిగెత్తుకొచ్చి ఏరులా పారుతున్న రక్తాన్ని ఆపేందుకు అతని తలకు తువ్వాలు చుట్టారు. కొంతమంది యువకులు వెళ్ళి హుటాహుటిన కరణంగారి ట్రాక్టర్ తీసుకువచ్చారు. రాఘవని జాగ్రత్తగా అందులో పడుకోబెట్టి పట్నంలో ఉండే హాస్పిటల్కి తరలించారు. ఈ విషయం తెలిసి ఊరిలో అందరూ విషాదంలో మునిగిపోయారు. పోటీని అప్పటికప్పుడు నిలిపేశారు. తన కళ్ళలో వరద గోదావరి ఆగట్లేదు. సరోజ అత్త గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. ఊరి వాళ్ళ అందరి కళ్ళల్లోనూ నీళ్లు. ప్రతి ఒక్కరూ రాఘవకి ఏమీ కాకూడదు అని దేవుడిని మొక్కుతూనే ఉన్నారు.
హాస్పిటల్లో రాఘవ్ని పరీక్షించిన డాక్టర్లు అతని తలకు చాలా గట్టి దెబ్బ తగిలింది. మెదడులో నరాలు చాలా దెబ్బతిన్నాయి. అతను ఇక మరికొన్ని నిమిషాలు మాత్రమే జీవిస్తాడు. అతనికి స్పృహ కూడా రాకపోవచ్చు. మేము ఏమీ చేయలేమని చేతులెత్తేశారు. కానీ ఆశ్చర్యం, రాఘవకి కాసేపట్లో స్పృహ వచ్చింది. తనని చంద్రశేఖర్ని రమ్మని కళ్ళతోనే పిలిచాడు. తాను చంద్రశేఖర్ రాఘవ దగ్గరికి వెళ్ళారు. తాను ఏడుస్తూనే ఉంది. చంద్రశేఖర్ పరిస్థితి కూడా అలానే ఉంది. రాఘవ అతి కష్టం మీద తమ ఇద్దరి కళ్ళు తుడిచాడు. తన చేతిలో ఉన్న బంగారు గొలుసును చంద్రశేఖర్ చేతిలో పెట్టాడు. చందు చనిపోయే ముందు, నాది ఒకే ఒక కోరిక, నా వరలక్ష్మిని నువ్వు పెళ్లి చేసుకోగలవా? తాను నేను లేకపోతే పిచ్చిదైపోతుంది. మా ఇద్దరి ప్రేమ గురించి నీకు పూర్తిగా తెలుసు. మేము ఎలాంటి తప్పు చేయలేదు, స్వచ్ఛంగా ప్రేమించుకున్నామని చెప్తూ ఉండగానే చంద్రశేఖర్ నీకు ఏం కాదు మాట్లాడకు రాఘవా అన్నాడు. నాకు టైం లేదు, నీ నిర్ణయం చెప్పు అనడంతో చంద్రశేఖర్ నా వంక చూస్తూ నువ్వేం చెప్తే అదే చేస్తాను రాఘవా అన్నాడు. అయితే ఆ గొలుసుకి మంత మంగళసూత్రాలు వేసి నువ్వు వరలక్ష్మి మెడలో తాళి కట్టాలి. ఇది ఎప్పటికీ వరలక్ష్మి మెడలోనే ఉండాలి. అలా ఉంటే నేను ఎప్పటికీ మీతో పాటు ఉన్నట్టే. నా కోరిక మన్నిస్తావా అంటూ చంద్రశేఖర్ మాట ఇవ్వడంతోనే వరం నా మాటలు నువ్వు ఒప్పుకుంటావు కదూ అని కళ్ళతో అడుగుతూనే రాఘవ తనని చూస్తూనే కళ్ళల్లోంచి ప్రాణాలు వదిలేశాడు. తర్వాత కొన్ని నెలలకు చంద్రశేఖర్ తనని పెళ్లి చేసుకున్నాడు. అదే గొలుసును తాళిగా మార్చి తన మెడలో వేశాడు. అది ఒట్టి గొలుసే కాదు, రాఘవ ప్రాణం. ఆ తర్వాత ఎన్ని ఆర్థికపరమైన కష్టాలు వచ్చినా ఎప్పుడూ ఆ గొలుసు తీయాల్సిన అవసరం రాలేదు. చంద్రశేఖర్కి ఆ గొలుసు విలువ తెలుసు కాబట్టి ఎప్పుడూ తీయాలనే ప్రయత్నం కూడా చేయలేదు. ఈ విషయాన్ని అతను పిల్లలకి కూడా చెప్పాడు. ఆ గొలుసు బంగారం విలువ కంటే కూడా అది ఇచ్చిన మనిషి జ్ఞాపకాలు అత్యంత విలువైనవి అని తన మెడలో నుంచి ఆ గొలుసు తీస్తే రాఘవ్కి తాను ఇచ్చిన మాట కోల్పోయినట్టే అని పిల్లలు అర్థం చేసుకున్నారు. కానీ కోడళ్ళు అర్థం చేసుకోలేదు. అందుకే వ్యంగ్యంగా మాట్లాడుకుంటున్నారు అని అనుకుంటూ కళ్ళనీళ్లు తుడుచుకుని, ఏది ఏమైనా ఇప్పుడు తనకి భర్త ప్రాణం ముఖ్యం, అందుకోసం ఈ గొలుసు అమ్మేసినా రాఘవ్ ఏమీ అనుకోడు, తన రాఘవకి మంచి ఏదో చెడు ఏదో తెలుసు అని ఆలోచిస్తూ కొడుకులు రాగానే ఈ విషయం చెప్పాలి అని నిర్ణయించుకుంది. కొడుకులు రాగానే మెల్లో పసుపు తాడు కట్టుకుని ఆ గొలుసు తీసుకెళ్ళి కళ్ళనీళ్లతో పెద్ద కొడుకు చేతిలో పెట్టింది. అతను అర్థం కానట్టు చూశాడు. ఏంటమ్మా ఇది? ఏంటి నువ్వు చేసిన పని? నీ మెడలో నుంచి ఇప్పుడు ఈ గొలుసు తీయాల్సిన అవసరం ఏమొచ్చింది? కోపంగా బాధగా ప్రశ్నించాడు పెద్ద కొడుకు.
నాకు మీ నాన్నగారి కంటే ఏదీ ముఖ్యం కాదు కోడళ్ళ వైపు చూస్తూ సమాధానం చెప్పింది వరలక్ష్మమ్మ. వద్దమ్మా, డబ్బులు అప్పుగా ఎక్కడైనా దొరుకుతాయి. కానీ లేని మనుషులతో ముడిపడిన జ్ఞాపకాలు, నమ్మకం ఎక్కడా దొరకవు. ఆ గొలుసు నీ శ్వాస ఎప్పటికీ నీ మెడలోనే ఉండాలి అమ్మా. ఇది మా ఆశ, నాన్నగారి కోరిక. ఈ గొలుసు తీసుకొని నాన్నగారి కోరికను, నమ్మకాన్ని అమ్మడమో తాకట్టు పెట్టడమో మేము చేయలేము. అయినా నాన్నగారి వైద్యానికి మా కొలీగ్స్ని అడిగి డబ్బు ఏర్పాటు చేశామమ్మా అన్నాడు చిన్న కొడుకు నీళ్లు నిండిన కళ్ళతో. ఇంతలో కోడళ్ళు సుగు సుగుణ, సుజాత కూడా మమ్మల్ని క్షమించండి అత్తయ్య, ఆ గొలుసు విలువ తెలియక నోటికొచ్చినట్లు మాట్లాడుకున్నాం. ఇప్పుడు మీ అబ్బాయిలు చెప్తుంటే మేము ఎంత తప్పుగా మాట్లాడామో మాకు అర్థమైంది అని కళ్ళనీళ్లు పెట్టుకోవడంతో ఏడవద్దంటూ వారించింది వరలక్ష్మమ్మ. గొలుసు తీసుకొని తన గదిలోకి వచ్చేసి మళ్ళీ మెడలో వేసుకుంది. రాఘవ తన ఎదురుగా నిలబడి నవ్వుతూ, నేను ఎప్పటికీ ఈ గొలుసు రూపంలో నీతో నీ జ్ఞాపకాల్లో నిండి ఉంటాను. నీకు ఎప్పటికీ దూరం కాను వరం. మన చందుకి ఏమీ కాదు, నేను ఉన్నానుగా, నువ్వు కంగారు పడకు అని చెప్తూ తన కళ్ళనీళ్లు తుడుస్తున్నట్టు అనిపించడంతో వరలక్ష్మకి చాలా నిశ్చింతగా ఇక తన భర్తకి ఏమీ కాదు అని ధైర్యంగా అనిపించి రాఘవ రూపంలో ఆమె పెదవులపై చిరునవ్వు వచ్చి చేరింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.